సార్, ఇక్కడ మహిళా చాలా మంది
ఫరూక్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజన్న గారికి స్వాగతం, సుస్వాగతం. సార్ వచ్చినప్పుడు గట్టిగా
జరుగు తమ్ముడు, జరుగు.
అక్షరం అండగా పరిస్కారమే అజెండాగా అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన న్యాయశాఖ, మైనార్టీ శాఖ మంత్రివర్యులు నర్షం మహమ్మద్ ఫరూక్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. సార్ మన మధ్య వచ్చిన గట్టిగా చప్పట్లతో ఆహ్వానించుకుందాం. గట్టిగా అందరూ ఒకసారి గట్టి లేచిన వాడికి గట్టిగా సార్ గారికి ఘన స్వాగతం చేసుకుందాం.
స్వాగతం, సుస్వాగతం. గౌరవ మంత్రివర్యులు, మైనారిటీ శాఖ, ముప్పై ఎనిమిదవ వార్డు.
ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులకు మరి ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో గతంలో ఈ కాలనీ గురించి ఎన్నో సమస్యలు పేపర్ ద్వారా కానీ ఛానల్ ద్వారా కానీ, ఇందులో భాగంగానే ఈ విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ స్వాగతం తెలుపుతూ
నెలలో మీ ఆధ్వర్యంలోనే ఒక సభ నిర్వహించి ఈ కాలనీలో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అని గుర్తించి న్యాయశాఖ మినిస్టర్ అండ్ మైనార్టీ శాఖ మినిస్టర్ ఫరూక్ సార్ గారికి.
చప్పట్లతో ఆ రోజు జరిగిన అంశాలు ఐదు అంశాలు పూర్తిగా ఫిల్అప్ అయినాయి సార్. ఒక అంశం కుంటుపడిపోయింది. ఆ అంశం ముఖ్యమైన మేజర్ అంశం ఏమిటంటే ఇక్కడ ఇంటి పన్నులు వేయడం లేదు సార్. మా ఇంటి దగ్గర ఆ రోజు చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంలో కొన్ని అజెండాలు, మన వార్డుకి ఏమి అవసరం, ఏ పథకాలు కావాలి, ఏ రోడ్స్ కావాలి, ఏ డ్రైన్స్ కావాలి, ఏ అంగన్వాడీ సెంటర్ కావాలి, ఏ అత్యవసరం ఏమి అనే విషయం పైన ఆ రోజు ఫిరోజ్ సమక్షంలో, మంత్రి గారి సమక్షంలో, ఆ రోజు గోపాలకృష్ణ జిల్లా ఇన్ఛార్జ్ సమక్షంలో, ఏబిఎన్ సమక్షంలో ఆ ప్రోగ్రాంలో కొన్ని అజెండాలు మేము పెట్టడం జరిగింది. పెట్టిన ఒక నెలకే, ఒక నెల నుంచి ఇప్పుడు ఐదు నెలలలో అవన్నీ పరిష్కారమైనాయని ఈ సభామూలకంగా తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పరిష్కారాన్ని కృషి చేసిన మా తండ్రి గారు అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, అలాగే ఫిరోజ్ అన్న గారికి, ఏబిఎన్ ఛానల్ వారు కూడా నాకు ధన్యవాదాలు. ఎందుకంటే స్లమ్ ఏరియా ఎక్కువ మైనార్టీస్ ఎక్కువ ఉన్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చి సెటిల్ అయిన వారు పేదవారు ఉన్నారు కనుక.